చిన్ననాటి చేతుడు సరదాపు గురవ వస్తున్నాడు చూడరా. రాడి అడిగి విచారిస్తాం అయ్యా సరదాపు గురవన్న.
మహాత్మా, నీ పాదాలకు పదివేలు వందనములయ్యా.
చాలా సంతోషమైనయ్యా సరదాపు గురవయ్యా.
ఆయనను ఆ యొక్క ఓలుగుండ నుంచి ఈ యొక్క పాలగుండకు వచ్చిన కారణములు ఏమిటయ్యా?
మరి అయినా ఆ యొక్క వారుగుండ పరిపటం నుంచి ఈ యొక్క పాల్గొడికి వచ్చిన కారణములు తెలుపుంటున్నావు.
ఆహా, ఓ అవునప్పా
అలాగనే తెలుపు ఆలకించమయ్యా సరదాపు గురువన్న.
దేవా,
మూడు ముక్కాలు. ఆహా,
ఏడు మంది కుమారులు ఉన్నారు కలిగారు.
నీకెట్లా తెలిసింది?
అది ఏమో దేవా.
ఆహా, అయ్య వినరా అమ్మా బాబు వినరా సరదాపు గురువయ్యా గురువన్న గారు. బాబా
బాపు వినరా సరదాపు గురువయ్యా గురువన్నా గారు.
అయ్యో ఏడు మంది కొడుకులు సంపద నాకు కలిగిరన్నా ఓలుగుండాలోనా.
బాస్ చిత్తం ఏడు మంది
ఏ ఆరు మంది కొడుకులకు ఎద్దులు ఉన్నాయి గురువన్న గారు.
ఆరు మంది ఉన్నాయి సరదాపు గురువయ్యా.
ఆహా, ఆయా సరదాపు గురువన్న, ఏడు మంది కుమారులు జన్మించగా ఆరు మంది కుమారులకి ఎద్దులు ఉన్నాయి.
అప్ప రాఘుల్ రెడ్డి. ఆహా,
నా చిన్న కుమారుడు ఎంగడి కొంగనికి ఎద్దులు లేని కారణమున వంద ఎకరాల సేద్యం బీడు పెడుతున్నారు.
కనుక
నీవు దయదలసి కాడి ఎద్దులు తీసిన నా సేద్యముల సగం చేసుకుందనయ్యా సరదాపు గురువన్న.
అప్ప రెడ్డి గారు, మీ ఆజ్ఞాచారమైన ఈ యొక్క పాలుగుండపురి పట్టణమున మంచి తుపాడుకాడి ఎదురు చూసి దగ్గర నేనే ఉండ ఆ యొక్క ఊళ్ళుగుండకైనా తొలి పంపుతానయ్యా.
అవును పట్టణమున చూసి చాలా మంచిదాయనయ్యా సరదాపు గురయ్యా.
అలాగే దేవా.
ఇక మా రాజ్యములకి వెళ్ళి వచ్చాము, నిండు నూరేళ్ళు సలగా వదలము డబ్బులాడుకోతండి.
ఆ ఓపా లేదులే
ఆహా, అవురా తలాడి, ఇప్పుడే తిరిగి మన యొక్క వాలుగుండ పరిపట్టణం వెళ్ళదామురా.
మహాత్మా. అవు పాల్గొండ పదారు వీళ్ళు తిరుక్కొని మళ్ళా పదాం పదా.
ఏమా పాల్గొండ పదహారు వీధుల మెరుగు తిరుక్కొని మన యొక్క చిన్న కుమారుడు అంగడికి సంబంధం చూసుకొని పోదామంటున్నావు.
అలాగే బయలుదేరదాం.
ఈ అగ్ని వేరే ప్రకారమురా.
ఆహా,
ఆహా, ఏయ్ ఊరే పాల్గొండాలో పైన మాయాడు రాఘవలారి ఆకుతిరణాల వీధి లోపుల ఎరడు పోతాడు. తిరణాల వీధి లోపుల రెడ్డే పోతాడు. ఒరి రాగి మారియో రచ్చగాటికి రెడ్డే చేరెనురా. అవురా తలారి వాడా, ఏ పాల్గొండ పదహారు వీధి మెరుగు తిరుక్కొని రాగమని రచ్చగాడికి రాగా ఎవరో దేవత వస్తున్నా చూడరా. మనం ఎదుర్కొనే సమయం చాలా బాగున్నట్టున్నది. దేవుని దర్శించిన మనకు కలుగు నష్టములు తొలగిపోవును. రాని ఎదురుగా చూతాం. ఎవరో దేవత వస్తున్నదిరా రానే. ఆహా, ఇంటికి నిరపోసుకుంది.
గోవింద ఈడు వారిని తోడు వారిని శ్రీ హరిమోహన్ గోవింద పాల్గొండ పదహారు వీధులు జై లక్ష్మీ రమణ గోవిందో.
నీ ఊరిలోన ఏ పాల్గొండలోన బాబా ఓరా దేవలోకములో దేవేంద్రుడే దిగి వచ్చినాడు పాల్గొండలోన. ఓరే నాగలోకములో మెరవనొచ్చినాడు పాల్గొండలోన. అవురా తలారివాడా, పాల్గొండ పరిపట్టణమన దేవలోకముల దేవేంద్రుడు, నాగలోకముల నాగగనిక, భూలోకముల భూదేవత రంగరంగ వైభోగంగా ఏమి మెరవనొస్తున్నదిరా. పాల్గొండ పరిపట్టణం ప్రజలు ఎవరు గాని కాయగొట్టి కర్పూరం లేదు, దండ ప్రమాణం చేయలేదు. ఏమై ఉండవచ్చునరా?
పాల్గొండ పట్టణ ప్రజలకు భక్తి విలువ భక్తి మార్గం తెలియకున్నది.
కావున ఇప్పుడే మానవైన కాయగొట్టి కర్పూరం ఇచ్చి దండ ప్రమాణం చేస్తున్నా చూసే రైతుల కల్లా మూర్చి కళలు వచ్చినావా.
మీరు పూజలు చేయండి.
ఆహం ఏ వచ్చేటి దేవతకేమో ఎదిరే పోతాడు.
అవురా తలారివాడా, ఏ మనము కాయగుడి గర్భాన్ని మంచి దండమరమరమ చేయగా రథమలేదు రథమలను దేవత లేదు.
ఓ అవునులే,
పాల్గొండ పట్ల ప్రజలంతా పక్క పక్క నవ్వుతున్నారు. కారణం ఏమై వచ్చినారా?
నువ్వు మొక్కులేని దేవత కాదప్పా, ఆడది.
ఏ ఎవరది? ఏ యువతీరా ఆయాడాది యువతీరా. ఆహా సర్దారి వారిలో నసారి వారి అడగారా అలారి వాడ అడగారా. అవును పెద్దవాడని గౌరవించక రథమ తిప్పకపోయినాది. ఆహా యువతీరా ఆయాడాది అడగరా. అవురా తలారివాడా, పెద్దవాడిని గౌరవించక చేసిన తప్పుకు క్షమాపణ చెప్పక రథము తిప్పుకొని వరకు వెళ్ళిపోయిన అహంకారి యువతిరది.
వా, ఎవరో శీలమాల ఆడబిడ్డ, చిన్నమ్మ కూతురు, కొండమ్మ కూతురు చంద్రమ్మ వారం వారం శనివారం ఒక్క వెళ్తే మెరునొస్తాను దేవతను దండం పెట్టినావుపా.
ఏమిటి వారం వారం శనివారం ఒక ముద్రతో మెరవడుస్తుంటే ఒక ఆడదానికి మనమే దండ ప్రమాణం చేసినావా? ఆహా, మా పుట్టినిల్లు
కోలుగుండ
ఓలుగుండ. ఒక్కరే ఉన్నారా? ఇంకా ఎవరైనా ఉన్నారా అక్కడ?
కొండమ్మ ఒకరే
ఏ అవురా తలారివాడా, ఎవరు కాదు స్వయాన నా చెల్లెలే ఉండవచ్చును.
చెల్లెలు కూతురు మేన
నా యొక్క చెల్లెలకి ఇంత అందమైన కుమార్తె జన్మించున్నదా?
చెల్లెలు కూతురు మేనకోడలు. చిన్న కొడుకు ఎంగరెడ్డికి పెళ్లి కాలేదు కనుక తక్షణమే చెల్లెలు అద్దాల మేడకు వెళ్ళి నమ్మించి లాలించి మోసాన్ని వాన్ చేయన పట్టింపు గెలిచిదేవా.
కనుక ఏ వారి చూడ హరిభక్తుల వరములు చూడ శివభక్తులు. ఇక నామముల కాడ విరోధం వచ్చేవా అమ్మ ఈ వివాహం చేస్తున్నారా తలారివాడా?
నామాలు తులసలు పోవు.
ఇప్పుడే మన పాగేటువంటి నామం తుడుచుకోని వారి దాసులను ధరించుకొని పాగే ఇక పాల్గొండ పరిపెట్టడానికి వెళ్ళినా ఆమె వచ్చి మనమల మెచ్చి కుమార్తెనిచ్చి వివాహం చేసినాము. చేసిందా? అయితే ఇప్పుడే ఉన్న మన చెల్లెల మేడకు బయలుదేరదామురా. ఏ పాగేటికి పైన మాయుడు రాఘవల్లారెడ్డి ఇప్పుడు. ఏ ఒరి ఒకటి రెండు మూడు ఆముడు సాడు రాఘవల్లారెడ్డి అని పారుతున్న పాగేటి గడ్డకు చారు వచ్చినాడు రెడ్డి. ఒరి అర్హ రామ దేవ శంకర శివునే తలసెనురా ఇప్పుడు గోవింద.
అప్పుడు ఏ అవురా తెలారివాడా పాగేటి గుడలో మన యొక్క కులదేవుడైన శివుని ప్రార్థన చేసి మన ఈ పూజ తుడిచేసి వారి దాసనామం ధరించుకున్నాం. ఇప్పుడు చెల్లెల మేడకు పోయినా ఆమె వచ్చు మన చేతిలో సచ్చు నిట్టుగా సిక్కుతుందిరా. లే అహం ఏ పూలు పొట్లు రా పొట్లుగా నింపా రాఘవలారెడ్డి ఆ వేళలో. అవును ఒకటి రెండు మూడు ఆముడు వచ్చుడు రాఘవలారెడ్డి మనగాడు రెడ్డి. అవును చెల్లెలు మేడకు చారు వచ్చును రాఘవలారెడ్డి దేశాయారి. అవురా తలారివాడా నా చెల్లెలు అంతపురం ఏమి దగదగలాడుతున్నదిరా. వచ్చిందా? ఆహా అబ్బబ్బబ్బా ఏ వాళ్ళ అన్న వచ్చేటి రకడ చూసా శీలమ కొండమ్మ దేవి కొండమ్మ.
కొండమ్మ. గోవింద బంగార చమ్ము చేత పట్టింది శీలమ కొండమ్మ. అయ్య రమణీయ కొండమ్మ. గోవింద విందావన్నా విందావన్నా రాఘవలారెడ్డి.
ఆహా అబ్బా
అయ్యా దేశాగీరది ఆ దండమన్నా పది వేలు దండమే రాఘవలారెడ్డి.
ఆహా అవునమ్మా చెల్లులా. ఒరే దండమన్నా పదివేలు దండమే మాయన్న గారు మాయన్నలారా. ఆహా
నీ యొక్క బంగారు పదములు పదివేలు వందనం అన్నయ్యా.
సుఖీ బాబా నిన్ను నూరెళ్ళ చలిగా వరదలవమ్మా చెల్లులా.
అన్నయ్యా, ఇక్కడ నన్నిచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నది.
ఆహా ఏడసద్దు ముందుగానే.
ఎన్నడో రానివాడు ఈనాడు వచ్చిన కారణం ఏమిటన్నయ్యా?
ఆహా ఆ మా చెల్లుల ఇరవై రెండు సంవత్సరముల కిందట పాలుగుండ పరిపటన వచ్చి వివాహము చేసి ఉన్నావు.
అవును
మరి ఎన్నడు రాని వారి ఈనాటి దినమని వచ్చిన కారణమేమని అడుగుతున్నావు కావున మరి నీకు తెలుపక ఎవరికి తెలుపుదనమ్మా చెల్లులా.
అవునన్నయ్యా, అలా.
కొట్టుకోన్. ఆహా అమ్మ వినువే అన్న ముద్దు చెల్లెల చెల్లెలు కొండమ్మ నయన బిడ్డ. అమ్మా చెల్లెలా అవును.